ఇది చూపి. హలో గైస్, మనం ఇప్పుడు ఈ స్ట్రైట్ రో ఈ స్ట్రైట్ రోడ్ వెళ్తే ఏదో ఊరు వచ్చింది. ఆ ఊరి పేరు నాకు తెలియదు. ఇటు సైడ్ ఏమో మన అయ్యప్ప సొసైటీ అవన్నీ వెళ్తాం అనమాట. మన ఇప్పుడు మాత్రం మొత్తం సిమెంట్ రోడ్డు బాగుంది. ఇది ముక్తి నూతలపాడు సంథింగ్ ఏదో వస్తుంది. బ్యాగ్లో నైట్ టైం అసలు కనపడవు ఇవి. స్ట్రైట్గా వెళ్తే ఒక వెంచర్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. ఈ చెట్టు చాలా బాగుంది, చాలా బాగుంది.
మర్రి చెట్టు.
స్ట్రైట్ పేరేం లేదు. సిమెంట్ రోడ్డు వేస్తుంటే భలే ఉంది. ఒంగోలు దగ్గరే అనమాట. ఇక్కడికి వచ్చాం అనమాట.
ఎస్, పెట్రోల్ చూపిస్తా. పెట్రోల్
చూపి అది
ఇదిగోండి చూడండి పెట్రోల్.
పెట్రోల్ లేదు అనుకోండి. సరిగ్గా పెట్టురా, ఇట్లా పెట్టురా, ఇట్లా కాదురా, ఇట్లా పెట్టు. ఫార్టీ ఫీట్ రోడ్డు ఇది. ఇట్లా పెట్టామనుకో ఏం కనపడుతుంది అక్కడ? అది చెప్పు, ఆటో వస్తుంది కాబట్టి ఇది చూపి. హలో గైస్, మనం ఇప్పుడు ఈ స్ట్రైట్ రోడ్ వెళ్తున్నాము. ఈ స్ట్రైట్ రోడ్ వెళ్తే ఏదో ఊరు వచ్చింది. ఆ ఊరి పేరు నాకు తెలియదు. ఇటు సైడ్ ఏమో మన అయ్యప్ప సొసైటీ అవన్నీ వెళ్తాం అనమాట. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాము.
చిన్నగా స్పీడ్ బ్రేకర్.
స్ట్రైట్గా వెళ్తున్నాం. స్ట్రైట్గా వెళ్తే ఏమొస్తుందో చూద్దాం. రోడ్డు మాత్రం మొత్తం సిమెంట్ రోడ్డు బాగుంది. ఇది ముక్తి నూతలపాడు సంథింగ్ ఏదో వస్తుంది, నాకు ఐడియా లేదు.
ఇక రేసులు పెట్టుకుంటారు.
అది కాదు అని ఏదో చెప్తారు కదా కామెంట్లో, అది చెప్పండి ఇది ఏ ఊరు అనేది. ఇక్కడ బోర్డు గిడ్డు ఏమి లేదు, అందుకని మనకు తెలియదు.
నాన్న ఏడు రేసులు పెట్టుకుంటారు.
రేసులు ఏడు పెట్టుకోవాలి.
ఏమో
ఇక్కడ మనకు ఒక స్టీల్ సంథింగ్ యాడ్ ఉంది. ఇక్కడ ఏదో ఇది రైస్ మిల్ అనమాట.
స్టీల్ గా సిమెంట్ సిమెంట్ అది.
రైస్ మిల్ ఇది, రైస్ మిల్ తెలిసిన రైస్ మిల్ ఇది.
అలా ముందు స్పీడ్ బ్రేకర్ అని చూడు.
రైస్ మిల్ ఉంది రోడ్డు మీద. మా వాడు రైస్ మిల్ ఎప్పుడు చూడలేదు, అందుకని వాడికి చూపిద్దామని రైస్ మిల్ అని చెప్తారు. నువ్వు కొట్టమాకలే, నువ్వు కొట్టద్దు అసలు, వెళ్ళేటప్పుడు నువ్వు కొట్టద్దు. ఇక్కడ మనకి అన్నీ ఇంటికి వస్తున్నాయి. మా ఊర్లో బర్రెలు అంటారు, మీ ఊర్లో ఏమంటారు? గేదెలు అంటారా ఏమంటారు? ఇక్కడ నుంచి ఊరు స్ట్రైట్గా వెళ్తున్నాము.
గేదెలంటే ఆవులు నాన్న.
గేదెలన్నా వీటిలో గేదెలు అంటారు, ఆవులు కాదు.
Speed breaker, speed breaker.
Speed బ్రేకర్లో night time అసలు కనపడవు ఇవి. స్ట్రైట్గా వెళ్తే ఒక వెంచర్ వస్తుంది. స్ట్రైట్గా చూడండి రోడ్డు ఉంది.
స్ట్రైట్గా మనకి ఇక్కడ రోడ్డు ఉందన్నమాట.
మనం మన ఇంటికి వెళ్ళాం, స్టాండ్ తీసుకొని వెళ్ళుంటే బాగుంటుంది. స్టాండ్ తీసుకొని
ఇక్కడ మనకి ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. ఈ చెట్టు చాలా బాగుంది, చాలా బాగుంది.
మర్రి చెట్టు,
మరి మర్రి చెట్టు కాదు ఇది.
మర్రి
ఇక్కడ ఒక వెంచర్ వేసి ఉంది. స్ట్రైట్గా వెళ్తే వస్తుందా మరి? ఎక్కడ ఒక వెంచర్ వేశారు. స్ట్రైట్గా వెళ్దాం. ఇక్కడ ఏ వెంచర్ ఇది? వెంచర్ పేరు ఏం, ఇక్కడ వెంచర్ పేరు ఏం లేదు.
డబక్ సిమెంట్ రోడ్ వేసింటే బాగుంటుంది.
సిమెంట్ రోడ్ వేస్తుంటే బాగుండేది. ఇక్కడ ఇంకా సిమెంట్ రోడ్ వేసే అంత ఫైనాన్స్ రాలేదులా ఉంది ఇక్కడ. అందుకని ఇక్కడ డబ్బులు డబ్బులు రాలేదులా ఉంది. ఇటు పక్క ఒక ఊరుంది. ఇక్కడ కూడా ఒక వెంచర్ వేసింది చూడండి. ఆ పైన అక్కడ ఒక వెంచర్ వేసింది. ఇటు నుంచి వెళ్తే హైవేకి వెళ్తామా?
అవును, హైవే.
ఇటు ఒక రోడ్డు ఉంది. అన్ని రోడ్లు అన్నీ ఉన్నాయి.
ఒకటి రెండు మూడు నాలుగు రోడ్లు ఉంది.
ఇటు ఒక రోడ్డు, ఇటు ఒక రోడ్డు ఉంది, ఇటు ఇటు ఒక రోడ్డు ఉంది.
ఇది మధ్యలో మధ్యలో రోడ్. అటు వెళ్దాం నాన్న.
అటు ఏముంది? ఏం లేదు. అటు చాలా ఊరు. అది అటు ఇటు అటు అటు హైవే మీదకి వెళ్తాం. మన దగ్గర పెట్రోల్ ఉందా లేదా?
ఉంది
మనం ఇట్లా వెళ్తున్నాం.
చిన్న రెడ్ దాకా, చిన్న రెడ్ దగ్గర దాకా ఉంది.
సరిగ్గా తీయి.
చిన్న రెడ్, పెద్ద రెడ్ దాకా రాలా.
స్టాండ్ ఉంటే బాగుండేది. మనం ఏది ప్లాన్డ్గా తీయంరా, ప్లానింగ్ ఉండదు. ఏదో అట్ట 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 వస్తాము, ఏదో తీస్తాము, వెళ్తాము. ప్లానింగ్ అసలు లేదు. Direction department weak, direction department weak అనమాట.
అంటే
ప్లానింగ్ ఎక్కడ చూడు భలే ఉంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు, భలే ఉంది అసలు. బాగా తీ, అది చూడు, నువ్వు తీసేటప్పుడు వీడియో తీ చూడు. ఇట్లా తీ, అది ఎట్లా తీయాలి.
పోస్తున్నా.
భలే ఉందిరా. అక్కడ చెట్టు మళ్ళీ భలే ఉంది. సూర్యాస్తమయం అవుతుంది ఇప్పుడే.
అక్కడక్కడక్కడ చెట్లు ఉంది, మర్రి చెట్టు ఉంది మధ్యలో మధ్యలో.
ఈ ఊరు ఆ ఊరికి వస్తారేమో. అదిగో ఇక్కడ ఊరు ఉంది చూడు.
అది మనూరేనా ఒంగోలు?
కాదు ఈ ఊరు ఇక్కడ దగ్గర కనపడుతుంది కదా ఊరు.
అక్కడ మధ్యలో మర్రి చెట్టు ఉంది, మధ్యలో మర్రి చెట్టు,
మర్రి చెట్టు కాదు అది, ఏదో చెట్టు.
మర్రి చెట్టు నా తీగలు చూడు ఉన్నాయి.
తీగలు ఆడున్నాయా?
అయ్యో
తీగలుంటే మర్రి చెట్టేనా ఏంది?
మర్రి చెట్టుకే కదా తీగలు ఉండేది. ఇదే చెట్టు ఉండవు.
ఇక్కడ లోపల ఒక వెంచర్ వేస్తున్నారు, అక్కడెక్కడో అదిగో అక్కడెక్కడో ఒక వెంచర్ వేస్తున్నారు.
ఇంకా లేదు రోడ్డు, ఇంకా లేదు నాన్న రోడ్డు.
ఇటు ఆ ఊరి పేరేందో నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి ఆ ఊరి పేరు. అది సంథింగ్ ఏదో ఊరు, నాకైతే ఐడియా లేదు. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. రోజు ఇంట్లో కూర్చునే బదులు ఇట్లా వస్తే బాగుంది అనిపిస్తుంది.
పట్టుకో
ఇక్కడ ఒంగోలు చాలా దగ్గరే కదా ఇదంతా, ఒంగోలు దగ్గరే అనమాట. పడిద్ది బండి అట్లా స్టాండ్ మీద ఉండద్దు, దిగు. ఇక్కడ సూర్యాస్తమయం అవుతుంది. ఇక్కడ ఒక వెంచర్ వేసింది. ఇక్కడ పొగాకు తోటలు ఉన్నాయి. మేము ఇటు నుంచి ఇటు నుంచి ఇట్లా తిరిగి ఇక్కడికి వచ్చాం అనమాట. ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇక్కడ చెట్లు ఉన్నాయి. ఇదంతా సూర్యాస్తమయం అవుతుంది చూడండి. ఇదే విషయం. ఆ ఊరు ఏ ఊరో మనకు తెలియదు. ఆ ఊరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మనం ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ లాస్ట్లో ఒక వెంచర్ ఏదో కడుతున్నారు.
నాన్న వన్ మినిట్లో చూడు మాయమైపోయాడు.
మేము ఫోటోషూట్ చేసుకొని మళ్ళీ ఇంక ఇటు వచ్చాము. ఇటు స్ట్రైట్కి వెళ్తే ఏదో రోడ్డు ఉంది, కానీ పెట్రోల్ లేదు, అందుకని మళ్ళీ మేము బ్యాక్ వెళ్ళిపోతున్నాము.
ఎస్ పెట్రోల్ పెట్రోల్ చూడండి ఎంత ఉందో.
పెట్రోల్ పెట్రోల్ లేదనమాట, అందుకని
ఆగు నేను చూపిస్తా పెట్రోల్.
చూపి
నువ్వు ఆపితే చూపిస్తా.
చూపిరా అది
అదే హ్యాండిల్ చూపిస్తా. ఇదిగోండి చూడండి పెట్రోల్.
పెట్రోల్ లేదు, అందుకని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇది Mukthintalapadu rural అనమాట. మేము ఫోటో తీసినప్పుడు అక్కడ లొకేషన్ చూపించింది. అదిగోండి అటు అటు కనపడుతుంది కదా. నువ్వు సరిగ్గా పెట్టురా, ఇట్లా పెట్టురా, ఇట్లా కాదురా, ఇట్లా పెట్టు, ఇగో అట్లా పెట్టు, అట్లా పెట్టాలి, అది మధ్యలోకి రావాలి. ఇదంతా పొగాకు తోట. ఇక్కడ ఒక తోట వేశారు. ఈ రోడ్డు మాత్రం చాలా పెద్ద రోడ్డు, ఇది కొంచెం పెద్ద రోడ్డే ఇది. ఇది thirty feet forty feet road ఇది. ఇట్లా పెట్టురా,
నువ్వు మధ్యలోకి రావాలన్నావు కదా.
అరే చూడురా, ఇట్లా పెట్టావనుకో ఏం కనపడుతుంది అక్కడ? అది చెప్పులే. ఇట్లా పెట్టావనుకో ఏం కనపడుతుంది? ఇంకేందిరా ఉపయోగం మనం తీసి చెప్పు.
కింద కిట్టానే కుదిరితే నువ్వే కింద పెట్టు.
ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాము.
ట్రై
ఇది స్ట్రైట్గా వెళ్తే రోడ్డు వస్తుంది అనుకుంటా.
ఏమో
ఆ రోడ్డు వస్తుందో లేదో మాకైతే తెలియదు. ఇక్కడ అన్ని చాలా రోడ్లు ఉన్నాయి. మేమంతా కొత్త ఈ ఏరియాకి, అందుకని మాకేం తెలియదు. ఇటు సైడ్ ఫస్ట్ టైం వచ్చాము మేము. ఈ ఏరియాలో ఇక్కడ ఒక వెంచర్ వేశారు. ఈ వెంచర్ గేటు తీసే ఉంది. అక్కడ లోపల బీర్లు ఉన్నాయి. ప్రశాంతంగా బీరు తాగొచ్చు ఈడైతే. చూపిద్దాం బీర్లని.
వద్దులే, మళ్ళీ బ్యాడ్ కామెంట్ పెట్టాను.
తమ్మునేలు పెడితే చాలు. ఇక్కడ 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 ఏదో కట్టారు. ఇటు ఇటు స్ట్రైట్ గా ఒక ఊరుంది, ఇటు ఊరు ఉన్నట్టుంది. స్ట్రైట్ గా వెళ్తున్నారు. ఇటు ఒక రోడ్డు ఉంది, స్ట్రైట్ గా ఒక ఊరుంది. మనం స్ట్రైట్ గా వెళ్తే హైవే వస్తుంది అనుకుంటా. ఇటు వెళ్దాం, స్ట్రైట్ గా వెళ్దాం. హైవే హైవే వస్తుంది చూద్దాం. ఎంత రోడ్డు అంతా పోసారు, పెద్ద రోడ్డే ఇదంతా. పెద్ద రోడ్డే, పెద్ద రోడ్డే, పెద్ద ప్లానే అంటాడు కదా ఆయన.
పెద్ద ప్లానింగ్.
ఇదే పెద్ద ప్లానే అంటాడు కదా. ఆటో వస్తుంది కాబట్టి ఈ రోడ్డు ఉండే ఉంటుంది, ఆటో వస్తుంది కాబట్టి. ఇక్కడ ఒక వెంచర్ ఉంది.